ఓ బావా.
ఆ, ఏంటిదే?
ఏ, ఏం లేదే, ఇగో నేను మా చెల్లెళ్ళ ఇంటికి పొయ్యత్తియాల, అప్పటి వరకు అత్తగాని.
ఆ, ఏందే, ఎందుకే మీ చెల్లెళ్ళ ఇంటికి?
అయ్యో, ఇప్పుడు నీకేమైతుంది పోతే నేను?
ఆహా, మరి ఎందుకు నువ్వు పోవుడు మరి అంటానా?
ఆ, మరి నాకేం పని పాట లేక నేను పోయత్తా అంటానా. ఇప్పుడు నీకేమైతుంది? నువ్వైనా పైసలు ఇస్తానవా? ఫ్రీగా బస్సేనే, పొయ్యత్తే ఏమైతుంది నీకు?
ఓ మెంటల్ దానా, నీకేమైనా అర్థమవుతుందానే? ఫ్రీగా బస్ అని ఊకే చీటికి మాటికి పోయొచ్చుడేనా అనయ్యా?
అయ్యో, ఇప్పుడు నేను ఎన్నిసార్లు పోయి వచ్చినా నువ్వు నన్ను మాట్లాడుతున్నావు ఇట్లా?
ఆ, మరి ఎందుకే, వట్టికెందుకే నువ్వు పోయొచ్చుడు?
నేనేం వట్టిగా పోతలేను, విన్నావా? మా చెల్లెళ్ళు కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నారట, సుత్తు దా అక్క అంటే పోతానా.
ఆ, మీ కథ మంచిగున్నది పో. కొత్త టీవీ కొన్నా, కొత్త ఫ్రిడ్జ్ కొన్నా, కొత్త చీర కొన్నా కూడా ఇదో కారణమైంది మీకు. ఫ్రీగా బస్సేనే పోవుడచ్చుడు. ఏమైనా పైసలు పెడితేనేమో పోయి వచ్చేది తెలుస్తుంది.
ఆహా, నీకేమైతుంది మరి చెప్పు రాదు. ఇప్పుడు నేను ఫ్రీగా బస్సులో పోతే నీకేమైతుంది? నువ్వైనా పైసలు ఇస్తానవా?
గదేనే నీ పొగరంతా, గదే. ఏమన్నా పైసలు ఇచ్చి తోలిత్తాండా అనే కదా నీ పొగరంతా. గందుకే ఎగురుతున్నావు కదా నువ్వు ఇట్లా.